Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైన అంశాలు. మొదటగా మీ మీద సోషల్ మీడియాలో ముఖ్యంగా ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్స్లో తిరుగుతున్నటువంటి ఒక పోస్ట్, ఒక 70 ఏళ్ల 75 ఏళ్ల ఒక ముసలాయన మిమ్మల్ని ఉద్దేశిస్తూ ఒక సమాచారాన్ని, ఒక సందేశాన్ని పార్టీ వరకు తెలియజేయండి అంటూ మీకు రాసినటువంటి ఒక లెటర్గా అయితే దాన్ని పెద్ద ఎత్తున తిప్పుతున్నారు. సో దాని మీద ఫస్ట్ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం యొక్క పాలన ఎలా ఉంది, ఏంటి అనేదాన్ని చాలా అద్భుతంగా విశ్లేషిస్తూ రాసినటువంటి పోస్ట్ అన్నమాట. దాని తర్వాత మనం రెండో అంశంగా చూసుకున్నట్లయితే Ahmed Basha arrest. ఇప్పుడు మళ్ళీ అరెస్టుల పర్వం అనేటువంటి అంశంలోకి మళ్ళీ వచ్చినా కానివ్వండి, ఇది కొంచెం ప్రత్యేకంగా అయితే కనపడుతోంది. సో Ahmed Basha వంటి వాళ్ళ అరెస్ట్ అనేది ఒక మంచి సందేశాన్ని ఇస్తోంది అనేది స్పష్టంగా చెప్పొచ్చు. కేసు పాతవైనా సరే అతను చేసిన దుర్మార్గాలు మళ్ళీ తిరిగి తోడుతూ తీసుకెళ్లి లోపల పడేయటం, ఎక్కడో ఎయిర్పోర్ట్లో పట్టుకొచ్చి మరీ లోపల పడేయటం అనేది ఖచ్చితంగా ఒక గొప్ప సందేశాన్ని ఇస్తోంది. ఇలాంటి వాళ్ళ ఆట కట్టించాల్సిందే అని అందరూ అప్రిషియేట్ చేస్తున్న పరిస్థితి. ఈరోజు ఈ రెండు అంశాల గురించి మనం మాట్లాడదాం. సో ఫస్ట్ ఒక 70 ఏళ్ల వయోవృద్ధుడు మీకు రాసినటువంటి లెటర్ కానివ్వండి, లేదంటే మీకు పెట్టినటువంటి సందేశం కానివ్వండి, ఏంటది పెద్ద ఎత్తున తిరుగుతుంది, నిజమేనా అందుట్లో, లేదంటే సోషల్ మీడియాలో చాలా చూస్తాం కదా ఆ బాప్తా.
నేను మొన్న 4వ తేదీన నేను అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, ముప్పాంకం చౌదరి గారు తెనాలిలో ఒక కార్యక్రమం ఉండి తెనాలి వెళ్ళాం. తెనాలి మార్కెట్ యార్డ్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమం ఉండి దానికి మమ్మల్ని గెస్టులుగా ఇన్వైట్ చేసిన నేపథ్యంలో తెనాలి వెళ్ళున్నాం మేము. అక్కడ కార్యక్రమం అప్పటికే ఇంకా లేట్ ఓవర్ అవుతా ఉంది, మేము హైదరాబాద్ బయలుదేరాల్సి ఉంది. దాంతో ఇంకా కార్యక్రమం కొనసాగుతున్నా కూడా మేము బయలుదేరి డిన్నర్ చేసుకొని, నేను ఆ రోజు పెద్దగా సోషల్ మీడియా మెసేజెస్ నేను ఫాలో కాలా, వాట్సాప్ మెసేజెస్ కూడా నేను ఏమొచ్చాయి ఏంటనేది నేను చెక్ చేసుకోవాలా. గుంటూరు దాటి హైదరాబాదు దారి పట్టిన తర్వాత కారులో పాత మెసేజెస్ అన్నీ, ఆ రోజు వచ్చిన మెసేజెస్ అన్నీ ఒకసారి చెక్ చేయటం మొదలుపెట్టాను. మొదలు పెడితే నా కాంటాక్ట్స్లో లేని ఒక నెంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది.
అది ఓపెన్ చేస్తే, నమస్కారం రాజేష్ గారు, నా పేరు ఎండ్రు రామారావు, నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని, నా వయసు 70 సంవత్సరాలు అని చెప్పని నన్ను అడ్రస్ చేస్తూ నాకు ఒక మెసేజ్ డ్రాఫ్ట్ అయ్యి ఉంది.
ఓకే.
నాకు సెండ్ అయ్యి ఉంది ఒక మెసేజ్. సరే, నేను వివరాలు చూశాను. నేను చూస్తే చాలా ఎమోషనల్గా ఆయన రాసిన మెసేజ్ అది. కంటెంట్ ఏంటి అంటే, ముందు ఆయన పరిచయం చేసుకున్నారు. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ అండి, నేను స్వతహాగా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానిని. ఉద్యోగ బాధ్యతల్లో ఉన్నప్పుడు ఆ ఉద్యోగ విధులకు కట్టుబడి పార్టీ పరమైన కార్యకలాపాల్లో పాల్గొనకున్నా కూడా అని చెప్పని చెప్తూ మెసేజ్ చేసిన అవసరాన్ని ఆ కింద తెలియజేశారు ఆయన. వాళ్ళ మేనల్లుడు, అతను చిన్న కాంట్రాక్టర్. గతంలో అతను రాజమండ్రిలో కొన్ని కాంట్రాక్ట్ పనులు చేస్తున్నాడు. దాని తాలూకు ఒక 18 లక్షల రూపాయల బిల్లు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది అతనికి.
ఓకే.
ఆ రావాల్సిన నేపథ్యంలో కోవిడ్ టైంలో దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు, వాళ్ళ మేనల్లుడు. బహుశా ఈయనకి 70 సంవత్సరాల వయసు ఉంది ఇప్పుడు. కోవిడ్ అంటే 2020లో 2021 ఫస్ట్ అండ్ సెకండ్ సీజన్స్. ఒక 4 సంవత్సరాల క్రితం అనుకుంటే, 4-5 సంవత్సరాల క్రితం అనుకుంటే ఈయనకి 65-66 సంవత్సరాల వయసు ఉండి ఉండొచ్చు. వీళ్ళ మేనల్లుడు అంటే నేను అనుకోవటం 40 అట్లా ఉండుండొచ్చు చనిపోయేటప్పటికి.
ఓకే.
చాలా యంగేజ్లో అతను చనిపోయాడు. ఆ చనిపోయే నాటికి ప్రభుత్వం నుంచి 18 లక్షల రూపాయలు బిల్లు రావాల్సి ఉంది. ఎవరిని అడగాలో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అంతకుముందు పనులు చేసిన వాళ్ళ బిల్లులు ఇవ్వటం లేదు. చాలా మంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు బిల్లులు రాక ఆర్థికంగా ఇబ్బందులు పాలయ్యి ఆస్తులు అమ్ముకొని సమాజంలో క్రెడిబిలిటీ పోగొట్టుకొని పుట్టుదల లేని పరిస్థితులకి దారితీసి ఆత్మహత్యలకు పాల్పడ్డ కాంట్రాక్టర్ల గురించి కూడా కాంట్రాక్టర్లు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, ఉద్యమాలు చేసిన సందర్భంగా మనం వినున్నాం. నిరాహార దీక్షల్లో కూడా పాల్గొన్నారు. కొంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళగలిగారు. కోర్టు ఇమ్మీడియట్గా వాళ్ళ బిల్స్ చెల్లించండి అని చెప్పని ఆదేశాలు ఇచ్చినా కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. మళ్ళీ తిరిగి కంటెంప్ట్ ఆఫ్ the court కేసులు ఫైల్ చేశారు. అలా ఫైల్ చేసిన సందర్భంగా చీఫ్ సెక్రటరీని, పంచాయతీరాజ్ సెక్రటరీని, ఫైనాన్స్ సెక్రటరీని న్యాయస్థానానికి పిలిపించి మరీ న్యాయస్థానం మీరు గనక వాళ్ళకి ఇమీడియట్గా బిల్స్ చెల్లించకపోతే మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పని బెదిరించిన సందర్భాలు చూసాం. అలా గ్రాడ్యువల్గా కొంతమందికి బిల్లులు చెల్లింపు జరిగింది. కొంతమందిని కొంతమంది కొంచెం లౌక్యం ప్రదర్శించి వైసీపీ నాయకుల్ని అప్రోచ్ అయిన వాళ్ళ దగ్గర రూపాయికి పావలా చొప్పున వాళ్ళు తీసేసుకొని వీళ్ళకి బిల్లులు ఇవ్వడం జరిగింది. ఇటు పోరాట పందా ప్రదర్శించడానికి వాళ్ళ మేనల్లుడు చనిపోయి ఉన్నాడు. మరి న్యాయ పోరాటం చేసే పరిస్థితిలో కూడా ఆ కుటుంబం ఉందో లేదో తెలియదు. ఇటువంటి స్థితిలో ఆ డబ్బులు ఎలా రాబట్టాలో కూడా, ఎలా రప్పించుకోవాలో కూడా తెలియని స్థితిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కనీసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే ఈ ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుదామని చెప్పని అనుకుంటుండగా ఆయన ఏం మెన్షన్ చేశారు అని అంటే, మాది పెద్దాపురం నియోజకవర్గం, ఆర్బి కొత్తూరు గ్రామం మాది. మాకు స్థానిక శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు వ్యక్తిగతంగా పరిచయం ఉంది. చినరాజప్ప గారినైనా సరే అప్రోచ్ అయ్యి ఇట్లా ఉంది మా పరిస్థితి అని చెప్పని అడుగుదాం అనుకుంటున్నాము, మా మేనల్లుడు తరపున నేనే వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నాను. కానీ కొంచెం మొహమాట పడి వెళ్ళి, అంటే పార్టీకి పని చేయటమే కానీ పని చేయించుకోవటం దగ్గరకు వచ్చేటప్పుడు కొంతమందికి మొహమాటాలు ఉంటాయి. ఈ నాకు అర్థమైంది ఏంటంటే ఈ మాస్టర్ గారిది, రిటైర్డ్ మాస్టర్ గారిది ఆ కోవా, ఆయనకి తనకు అవసరం, తన కుటుంబానికి అవసరం ఉందని చెప్పని రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి అడగటానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడతా ఉన్నాడు, సెన్సిటివ్గా ఫీల్ అవుతున్నట్టుగా అర్థమైంది నాకు. కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మొన్న మార్చి 31వ తారీఖు రోజు బ్యాంకుకి వెళితే ఆల్ ఆఫ్ సడను మా మేనల్లుడి సతీమణి అకౌంట్కి 18 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆ బిల్లు తాలూకా డబ్బు డిపాజిట్ అయినట్టుగా కన్ఫర్మేషన్ వచ్చింది. అది చూసిన తర్వాత మా ఆనందాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియటం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా వాళ్ళ మేనల్లుడు బతికుండి ఆయన బతికున్న టైంలోనో లేదు ఇవాళ అతను అమౌంట్ రిసీవ్ చేసుకున్నట్టయితే అంత ఎమోషనల్గా కూడా వాళ్ళు ఫీల్ అవడానికి ఆస్కారం ఉండేది కాదు.
అవును.
అతను చనిపోయి ఉన్నాడు, యంగేజ్లో చనిపోయాడు. ఆ కుటుంబానికి కూడా ఒక రకంగా సంపాదించే మనిషిని కోల్పోయి ఆ పరిస్థితులు ఏ విధంగా క్రైసిస్ హ్యాండిల్ చేస్తారనేది ప్రత్యక్షంగా మనకు తెలిసిన అనుభవంలో మనం చాలా కుటుంబాలను చూస్తున్నాం.
అవును.
ఇటువంటి స్థితిలో ఏంటంటే వాళ్ళకి ఒక దేవుడు వరం ఇచ్చినట్టుగా ఆ 18 లక్షల రూపాయలు వచ్చి అకౌంట్కి జమ కావటం మొన్న మనం చూసాం. మార్చి 31కి ముందు chandrababu naidu గారు 2000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి అపరిష్కృతంగా ఉన్న చిన్న చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించిన బిల్లులు మొత్తం కూడా చెల్లించండి అని చెప్పని వారు ఆదేశాలు ఇచ్చినట్టుగా మనం వార్తలు చూసాం. దానికి కొనసాగింపుగానే మరుసటి రోజు పేపర్లో కూడా పెద్ద కాంట్రాక్టర్లకే ఇచ్చారు తప్ప చిన్న కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లింపు జరగలేదు, వైసీపీ హయాంలో చేసిన కాంట్రాక్టర్లకే బిల్లులు చెల్లింపు జరిగాయి తప్ప, అది కూడా ఐప్యాక్ బృందం సజెస్ట్ చేసిన పనులు చేసిన కాంట్రాక్టర్లనే బిల్లులు చెల్లింపు చేశారు తప్ప అంతకుముందు chandrababu naidu గారి పాలనా హయాంలో అపరిష్కృతంగా ఉండిపోయిన బిల్లులు చెల్లింపు జరగలేదని వార్తలు వచ్చినాయి. కానీ వాస్తవ రూపంగా చూస్తే మరి అప్పటి వరకే ఇది.
ఓకే, జగన్మోహన్ రెడ్డి హయాంలోది కాదు ఈ పనులు.
ఇప్పుడు అంటే 2019 మే 30 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2020 మార్చి 15 స్థానిక సంస్థల ఎన్నికల్ని స్టేట్ ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ గారు కరోనా కారణంగా వాయిదా వేశారు. మార్చి 22వ తారీఖు జనతా కర్ఫ్యూ అయింది. మార్చి 24 నుంచి పూర్తి లాక్డౌన్.
అవును.
కాబట్టి ఏంటంటే నేను అనుకోవటం, ఒకవేళ చేసుంటే జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే చేసి ఉండాలి, లేదు అని అంటే అంతకు ముందు వరకు కావాలి.
ఓకే.
ఎందుకంటే కోవిడ్లో ఆయన చనిపోయారు కదా.
అవును.
కాబట్టి 100కి 100 పాళ్ళు నేను అనుకోవటం అయితే chandrababu naidu గారి పాలనా హయాంలో జరిగిన వర్క్ అయితేనే ఇన్నాళ్ళు పెండింగ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చేసిన కాంట్రాక్టర్లకి ఎప్పటికప్పుడు బిల్లులు చెల్లిస్తూనే వస్తున్నారు. వాళ్ళు ఏం అపరిష్కృతంగా పెద్దగా పెట్టలా. కాకుండా ఏంటంటే ఆయన ఎవరికి మా గ్రాటిట్యూడ్ ఎలా తెలియజేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. మా అంతా ఆనందంతో ఉన్నాం మేము. రేపు నేను ఒకసారి చినరాజప్ప గారిని కలిసి స్థానిక శాసనసభ్యులు, సీనియర్ నాయకులు కాబట్టి వారికి మా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాను నేను. అంటే ప్రభుత్వానికి వాళ్ళ గ్రాటిట్యూడ్ తెలియజేయాలని అనుకుంటున్నారు వాళ్ళు. సో అక్కడ లోకల్ ఉండే శాసనసభ్యులు ఆయనకి తెలియజేస్తే అది ప్రభుత్వానికి తెలియజేసినట్టుగానే ఫీల్ అవుతున్నారు. ఆయన ఏమన్నారంటే, మీకు నాకు వ్యక్తిగతంగా పరిచయం లేకున్నా మీరు వివిధ ప్లాట్ఫామ్స్లో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మీకు గనక తెలియజేసిన పక్షంలో మీరు దీన్ని ప్రభుత్వ పెద్దలకి, పార్టీ పెద్దలకి ఈ సమాచారాన్ని చేర్చగలరనే ఉద్దేశంతో మీకు నేను మెసేజ్ చేస్తున్నా అన్నారు. అది చూసిన తర్వాత నేను ఆ నైట్ టైమే నాకున్న కాంటాక్ట్స్ తోటి పార్టీలో పెద్దలకి చేర్చగలిగే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఇది మెసేజ్ పాస్ ఆన్ చేశాను. పాస్ ఆన్ చేసిన తర్వాత లేట్ నైట్ అయిపోయింది అప్పటికే. నేను ట్రావెలింగ్లో ఉన్నాను, నేను గుంటూరు నుంచి హైదరాబాద్ వస్తూ ఉన్నాను. నేను పాస్ ఆన్ చేస్తే వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి, ఒకవేళ మనం ఆయన వాంగ్మూలం, అంటే వాంగ్మూలం అని కూడా అనలేం మనం, ఆయన వర్షను రికార్డెడ్గా మనం వీడియో రూపంలో కూడా తీసుకోవాలి అనుకుంటే ఆయన స్పందిస్తారా అని కూడా నాకు మళ్ళీ తిరిగి మెసేజ్ చేశారు.
ఆయన వర్షన్
నాకు అనిపించింది ఎమోషనల్గా వాళ్ళు రెస్పాండ్ అయిన తీరు చూస్తే డెఫినెట్గా స్పందించడానికి ఆస్కారం ఉంది, మీరైతే పంపించండి, నేను కన్వే చేస్తాను అని కూడా చెప్పాను నేను. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర ఉంది కదా, నాకు ఆయన మెసేజ్ చేస్తున్నారు కదా.
ఓకే. అవును.
నేను ఇదే విషయాన్ని ఆయనకి కూడా తెలియజేశా, ఆయన కూడా ఓకే అని కూడా చెప్పున్నారు. సో ఎప్పుడైతే నా నుంచి ఈ సమాచారం పెద్దలకు చేరిందో దాన్ని ఉపయోగపెట్టుకొని వివిధ ప్లాట్ఫామ్స్ మీద ఫేస్బుక్, వాట్సప్, ట్విట్టరు ఇలా, ఎందుకంటే ఆయన రాజేష్ గారు అని చెప్పని నా పేరు మెన్షన్ చేశారు.
అవును.
చాకిరేవు అని చెప్పని ఒక వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో అయితే నా ఫోటో కూడా యాడ్ చేసి దాన్ని కొంచెం ఎడిట్ చేసి ఆయన రాజేష్ గారు అని పెట్టారు, వీళ్ళు అప్సాన్ రాజేష్ అని చెప్పని దాన్ని కొంచెం ఎడిట్ చేసి, సో నన్ను అడ్రస్ చేస్తూ నాకు పెట్టిన మెసేజే, నా నుంచి ఫార్వర్డ్ అయిన మెసేజే, అది నాకు కూడా తెలియదు.
అవును. అవును. అవును.
నన్ను వేరే వేరే వాళ్ళు చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏంటి మీకు వచ్చిన మెసేజ్ అయినా ఇది, మీ ఫోటోతో సర్క్యులేట్ అవుతుంది అని చెప్పని.
విస్తృతంగా సర్క్యులేట్ అయింది.
నాకు వచ్చిన మెసేజే, నా నుంచి ఫార్వర్డ్ అయిన మెసేజే. ఆయన నాతో కాంటాక్ట్లో ఉన్నారు పాస్ట్ 2 డేస్గా. వాళ్ళ కుటుంబం వ్యక్తం చేస్తున్న ఆనందాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాను నేను. జస్ట్ నేను చేసింది ఒక కొరియర్ సర్వీస్ అంతే.
<laughs>
నాకు ఒక మెసేజ్ వచ్చింది, నేను దాన్ని ఫార్వర్డ్ చేశాను. సో అథెంటిక్ పర్సన్స్ నేను ఫార్వర్డ్ చేయటం వల్ల అది కొంచెం సకాలంలో సక్రమంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆంధ్రజ్యోతి పేపర్లో బ్యాన్ రైటం రావడం జరిగింది. chandrababu naidu గారు 2000 కోట్లు విడుదల చేశారు, కానీ ఆ 2000 కోట్లు కూడా జగన్ జమానాలో పనులు చేసిన వాళ్ళకే చెల్లింపులు జరిగాయి తప్ప తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసిన పనులకు సంబంధించిన చెల్లింపులు జరగలేదని చెప్పని ప్రభుత్వాన్ని కొంచెం ములుగరతో పొడిచినట్టుగా ఒక అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ లో గతంలో కూడా చాలా ఆరోపణలు రావడం జరిగింది.
అవును.
పులివెందులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన కాంట్రాక్టర్లకు సంబంధించిన బిల్లులు చెల్లింపులు జరిగాయని చెప్పని, రీసెంట్ గా రిషికొండ నిర్మాణం చేసిన కాంట్రాక్టర్ కి బిల్లులు చెల్లింపులు జరిగాయని చెప్పని, ఈ విధంగా మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ మీద కొన్ని కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దాన్ని కౌంటర్ చేస్తున్నట్టుగా ఆనాటి వర్కులు చేసిన వాళ్ళ వైపు నుంచి లాబింగ్ ఏం జరగకున్నా కూడా సిఎఫ్ఎంఎస్ లో అప్లోడ్ అయ్యున్న దాన్ని బేస్ చేసుకొని first in first out FIFO అంటారు, దాన్ని బేస్ చేసుకొని ఆ ప్రాధాన్యత క్రమంలో ఆయనకి జరిగిన చెల్లింపు ఆ కుటుంబం నుంచి ఎవరు లాబింగ్ చేయలే, ఎలా లాబింగ్ చేయాలో కూడా వాళ్ళకి తెలియని స్థితిలో వాళ్ళు ఒక రకంగా అగమగోచరంగా ఉన్నారు.
అవును. అవును.
అటువంటి వాళ్ళకి అంటే
అసలు బిల్లు డబ్బులు పడతాయన్న సమాచారం కూడా లేకుండానే సడన్ సర్ప్రైజ్ లాగా వచ్చారు.
సడన్ సర్ప్రైజ్. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మా మదర్కి తెనాలిలో ఒక ఇల్లు ఉంది, బీసీ వెల్ఫేర్ హాస్టల్కి అద్దెకిచ్చి ఉంటుంది. జగన్ ప్రభుత్వ హయాంలో సంవత్సరం 9 నెలల పాటు రెంట్ ఇవ్వాల. మామూలుగా అయితే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే ఖాళీ చేయమనే వాళ్ళే. ఆ పిల్లలు వాళ్ళ మొహం చూసి మా మదర్ వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళది ఇల్లు అది.
ఓకే ఓకే
వీళ్ళు కూడా సరే ఎప్పుడోసారి ఇస్తారులే పోనీ, వాళ్ళు పిల్లలు షెల్టర్ తీసుకుంటున్నారు కదా, బీసీ పిల్లలు వాళ్ళు వాళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తున్న హాస్టల్ అది, పోనీ అని చెప్పని ఊరుకున్నారు వీళ్ళు. సంవత్సరం 9 నెలల తర్వాత వచ్చినాయి ఒకేసారిగా. అంటే అంతకుముందు ఏమయ్యా ఎప్పుడు ఇస్తారు మీరు రెంటు అని వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు అకౌంట్లో డిపాజిట్ అయ్యి వచ్చినాయి అనమాట. అలాగే ఇది కూడా వీళ్ళు కూడా సర్ప్రైజ్, ఓహో పర్లేదు ఒకసారికైనా వచ్చినాయి అని చెప్పని అనుకున్నారు. అలాగే ఇప్పుడు వీళ్ళకి కూడా 5 సంవత్సరాల క్రితం మనిషిని కోల్పోయారు, అపరిష్కృతంగా ఉండిపోయినాయి.
అవును.
మరి 18 లక్షలు ఒక మధ్యతరగతి కుటుంబానికి చాలా పెద్ద అమౌంట్ అది.
అవును.
ఇప్పుడు ఆయన సొంత డబ్బులు పెట్టి ఆ పనులు చేస్తున్నారా, ఒకవేళ బయట నుంచి అప్పులు తీసుకొచ్చి చేస్తున్నారా తెలీదు. సొంత డబ్బులు అయితే కనీసం మనకి కుటుంబం చేతిలో ఉండాల్సిన డబ్బు పోయిందనేది ఒకటే బాధ. ఇప్పుడు అదే బయట నుంచి అప్పులు తీసుకొచ్చింది అయితే వాళ్ళ మనిషిని కోల్పోయింది కాక వాళ్ళ అప్పుల వాళ్ళు అడుగుతూ ఉంటారు, మరి మా డబ్బులు ఎప్పుడు చెల్లిస్తారు అని చెప్పని.
అవును. అవును.
నిజంగా కుటుంబంలో మిగిలిన సభ్యులకి చాలా వ్యధాభరితమైన ఇష్యూ అది. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఆర్థిక శాఖ ద్వారా ఆ చిన్న కాంట్రాక్టర్లని దృష్టిలో పెట్టుకొని ఆ బిల్లు చెల్లింపు అనేది 100కి 100 పాళ్ళు ఆ కాంట్రాక్టర్ల కోణంగా ఆలోచిస్తే మాత్రం చాలా చాలా పెద్ద రిలీఫ్. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కూడా ఆర్థికంగా కుదేలైపోయిన చాలా మంది కాంట్రాక్టర్లు మాతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఖచ్చితంగా. అవును.
మనం
ముఖ్యంగా నీరు చెట్టు బిల్లులు.
చూసాం ఒంగోలులో ఒక కాంట్రాక్టరు అప్పుల బాధతోటి ఆ ఒత్తిడి తట్టుకోలేక తన సొంత మేనత్త ఇంట్లో దొంగతనం చేసి రెడ్ హ్యాండెడ్కి దొరికిపోయాడు.
అవును.
పోలీసులు అరెస్ట్ చేశారు. 60 లక్షల రూపాయలు దొంగతనానికి పాల్పడ్డాడు. ఏంట్రా నీ కర్మ, ఇట్లెందుకు పాల్పడ్డావంటే ఆత్మహత్యా సదృశమైన పరిస్థితిలో నేనున్నా, జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో బిల్లులు రావట్లేదు, కోట్ల రూపాయలు బకాయిలు పడి ఇబ్బందులు పడతా ఉన్నా, గతి లేని పరిస్థితుల్లో ఈ దిగజారుడు పనికి పాల్పడాల్సి వచ్చిందని చెప్పని అతను చెప్పడం జరిగింది. మరి ఇటువంటి వేదనల నుంచి ఆ కుటుంబాన్ని గట్టెక్కించినందుకు నిజంగా వాళ్ళు అంత సంతోషం వ్యక్తం చేయడం ఆశ్చర్యమే ఉంది.
ఖచ్చితంగా సార్. ఇక మనం రెండో టాపిక్ వెళ్తే Ahmed Basha arrest. ఎక్కడో ఎయిర్పోర్ట్ నుంచి పట్టుకొచ్చి మరీ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు? అంటే ఒక పక్క సంక్షేమం, ఇలాంటి బిల్లుల చెల్లింపు అంటూ కూడా అపరిష్కృతంగా ఉన్న వాటిని తీసుకుంటూనే చేసుకుంటూనే, మరో పక్క కార్యకర్తల కోరిక మేరకు అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ ఏరికోరి మరీ ఏరేస్తున్నటువంటి పరిస్థితి ఎలా చూడాలి?
వైసీపీ ప్రభుత్వ హయాంలో మామూలుగా మనకి అరటి చెట్లు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి. అలాగే వైసీపీ నాయకుల పక్కన వాళ్ళ కుటుంబ సభ్యులు పిలకల్లాగా ఎదిగొచ్చి అసలు చెట్ల కంటే ఈ పిలకలు ఎక్కువగా పెత్తనం చేసినాయి. వీళ్ళకేమీ సమాజంలో వేరే రకమైన గుర్తింపు లేదు. పలానా ఎమ్మెల్యే కొడుకు, పలానా ఎమ్మెల్యే తమ్ముడు, పలానా మంత్రి తమ్ముడు అంటే వాళ్ళ అన్న మంత్రి అయితే వీళ్ళు ఇంకొక ప్రాంతానికి ఒక చోటా మంత్రి, వాళ్ళ నాయన ఎమ్మెల్యే అయితే ఆ కొడుకు ఆ ప్రాంతానికి ఒక యువరాజు. ఈ విధంగా చలామణి చేసి ప్రత్యర్థుల మీద దాడులు, దౌర్జన్యానికి పాల్పడి అమాయకుల ఆస్తులు ఆక్రమించేసి వ్యవస్థల విధ్వంసానికి పాల్పడ్డ చాలా మంది నాయకుల నేపథ్యం మనం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చూసాం. భూమన కరుణాకర్ రెడ్డి ఉంటే ఆయన కొడుకు అభినయ్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు
మోహిత్ రెడ్డి,
తర్వాత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి,
చంద్రశేఖర్ రెడ్డి,
ఇప్పుడు ఈ కడప Ahmed Basha, అంటే అంజాద్ బాషా తమ్ముడు Ahmed Basha, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డి, జోగి రమేష్ కొడుకు జోగి రాజు, ఇట్లా ఒక చాంతాడంత లిస్ట్ ఉంటుంది.
అంజాద్ బాషా తమ్ముడు Ahmed Basha, విడదల రజని,
మరిది గోపి, ఒక చాంతాడంత లిస్ట్ ఉంటుంది.
మరిది గోపి,
ప్రజలు వీళ్ళ అంటే ఈ నాయకుల్ని చట్టసభలకు ఎంపిక చేసుకున్నారు. చేతులు జోడించి మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మేము మీకు సేవకులుగా సేవ చేస్తామని చెప్పని ప్రాధేయపడితే ప్రజలు ఓటేసి వీళ్ళకి సేవ చేయటం కోసం ఎంపిక చేసుకున్నారు. కానీ ఒక్కసారి ఎన్నిక జరిగిన తర్వాత వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఓటేసిన ప్రజల నెత్తిన నాట్యం చేయటం మొదలుపెట్టారు. దానికి పరాకాష్ఠగా ఈ Ahmed Basha నిలిచాడు. అతను వాళ్ళ అన్న మంత్రిగా ఉన్నాడు కదా అని చెప్పని ఆ నియోజకవర్గంలో కడపలో వినాయక నగర్ అనే ప్రాంతంలో కనీసం అప్రూవల్ కూడా తీసుకోకుండా లేఅవుట్లు వేసాడు. ఆ లేఅవుట్లు వేసిన సందర్భంగా అప్పుడు TDP లో ఉన్న జమీల్ అనే అతన్ని భూమిలో గుండా రోడ్డు ఫార్మేషన్ కోసం ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకున్నాడు అని చెప్పని ఆ జమీల్ మీద, జమీలు బ్రదరు ముస్తాక్ అహ్మద్ అతని పేరు, వాళ్ళ మీద దాడి చేసి దారుణంగా వాళ్ళని కొడితే ముస్తాక్ అహ్మద్ కాళ్ళు కూడా ఇరిగిపోయినాయి. అది కేసు నమోదు చేస్తే ఆనాడు పోలీసులు మంత్రి గారు తమ్ముడు కదా కాబట్టి కొట్టడానికి హక్కు ఉంది, పోలీసులు కేసు పెట్టవసరలా, కేసు నమోదు చేసుకున్నా కూడా అరెస్టులు చేయవసరలా, అచ్చోసిన ఆంబోతులను వదిలినట్టు సమాజం మీద వదిలేశారు వీళ్ళని.
అవును.
అంటే వాళ్ళు సాగించిన దాష్టికాల పర్యవసానం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక నిర్వీర్యంగా మారిపోయి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోకుండా చివరికి అది బరితెగింపుకి ఎంత స్థాయికి చేరింది అని అంటే, పోలీసులు అంటే భయమైనా ఉండాలి, భక్తి అయినా ఉండాలి, ఆ రెండూ లేవు. పోలీసులకి వీళ్ళని చూస్తే భయం భక్తి కలుగుతున్నాయి తప్ప వీళ్ళకి పోలీసులను చూసి భయం భక్తి లేవు. దాంతో మనం ఇప్పుడు మాట్లాడుకున్న, ప్రస్తావించుకున్న ప్రతి ఒక్కడిది ఒక్కొక్క చరిత్ర.
అవును, ఖచ్చితంగా.
30,000 దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికను ఒక అపహాస్యంగా మార్చారు భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు
అవును,
మోహిత్ రెడ్డి వీళ్ళు కలిసి. పిన్నెల్లి వెంకటరామరెడ్డి మాచర్లో చూసాం, వాళ్ళన్న ఈవీఎంల బద్దలు కొడతా ఉంటే ఇతను ఏజెంట్లు కూర్చున్న వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇళ్లకెళ్ళి వాళ్ళని కొడుతూ వీడియో షూట్ చేసి అది ఏజెంట్కి పంపించి మర్యాదకు నువ్వు బూత్ నుంచి బయటికి రాకుండా ఉంటే నీ కుటుంబ సభ్యులను చంపేస్తామని చెప్పని.
వేధిస్తూ వీడియో కాల్ చేసి అవును.
అయితే మరి ఇంత వీరత్వాన్ని ప్రదర్శించారు కదా ఈ Ahmed Basha కూడా. అక్కడ తిరుపతిలో అంజాద్ బాషా మీద పోటీ చేస్తున్న మాధవిరెడ్డి గారు, రెడ్డివారి శ్రీనివాసరెడ్డి గారి వైఫ్, ఆమెని శ్రీనివాసరెడ్డి గారిని ఉద్దేశించి అసభ్యంగా మీడియా సమక్షంలో ఇష్టారీతిని దూషించి కేసులు నమోదు చేస్తే పోలీసులు ఏం చర్యలు ఉండవు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది, పదవుల్లో వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళ అన్నకి పదవి ఉంది కాబట్టి అన్నకి పదవి ఉన్నా పదవిని అడ్డం పెట్టుకొని ఇంకొకరి మీద దాడులు దౌర్జన్యాలకు పాల్పడితే కేసు నమోదు చేయాల్సిందే.
అవును అవును
కానీ వీళ్ళందరూ చట్టానికి అతీతులు అని చెప్పని పోలీసులు ఒక గులాంగిరి చేసిన పర్యవసానం వీళ్ళ మీద కేసులు లేవు, చర్యలు లేవు.
అవును అవును. ఒక వీడియో కూడా తిరుగుతోంది, అది మరి ఎన్నికల ముందో మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలియదు కానివ్వండి, రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ, లోకేష్ గురించి మాట్లాడుతూ చాలా నీచమైన భాష. మరి అది మీడియా ముందు మరి అసలు ఎలా మాట్లాడబుద్ధి అవుద్దో, మరి అలా మాట్లాడమని మనిషి అనాలో పశువు అంటే మళ్ళీ పశువులు ఫీల్ అవుతాయి, ఇలాంటి వాళ్ళని మాతో సమానంగా పోలుస్తున్నారు ఏంటని చెప్పేసి.
రఘురామకృష్ణరాజు గారిని, chandrababu naidu గారిని, లోకేష్ని ఇలా ఎవరినైనా ఏమైనా మాట్లాడతామనే అహంకారంతో కండకావరంతో విచ్చలవిడితనాన్ని ప్రదర్శించాడు Ahmed Basha. సరే ప్రదర్శించావు, మరి అధికార మార్పిడి జరగగానే ఎందుకు పిల్లిలాగా పారిపోయావు?
అదే కదా.
మరి నీ అన్న మంత్రిగా ఉండగా అంతగా రెచ్చిపోయిన వీరుడివి, అన్ని దాడులు దౌర్జన్యానికి పాల్పడ్డవాడివి, అంతగా దూషించిన వాడికి మరి అంటే ఈ వీరత్వం నీది కాదు, ఈ వీరత్వం అధికారానిది, ఈ వీరత్వం నీ అన్న పదవిది, ఈ వీరత్వం నీకు గులాంగిరి చేస్తున్న పోలీసులది.
అవును.
అంతేగాని నీకు నిజంగా వీరత్వం లేదు. నీ ఒరిజినాలిటీ ఏంటంటే పిరికి పందలాగా వెళ్ళి కలుగుల్లో దాక్కునే, ఇప్పుడు వెళ్ళి దుబాయ్లో దాక్కున్నావు కదా, కువైట్లో దాక్కున్నావు కదా, ఇది నీ అసలు సిసలు నీ ఒరిజినాలిటీ. ఇవాళ ఎవరినైనా చూడు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి మే 14వ తారీఖు పరారయ్యాడు.
ఈ 10 నెలలు దాటిపోయింది.
ఇంకొక నెల ఉంటే సంవత్సరం.
ఓ సంవత్సరం.
మే 13 ఎలక్షన్ అయింది, ఎలక్షన్ అయిన మరుసటి రోజు పరారయ్యాడు.
ఇంకొక నెల ఉంటే సంవత్సరం, సంవత్సరం నుంచి అతను అతీగతి లేడు,
బతుకున్నాడో చచ్చాడో కూడా తెలియదు.
అసలు ఏమైపోయాడో తెలియదు. ఇట్లా ఈ సోకాల్డ్ ఈ వీరులందరూ కూడా అంటే పరారీ. ఈ మధ్య చూస్తున్నాం మనం, పరారీ లిస్టు చాలా పొడుగ్గా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసుని బట్టలు కూడా తీసుకొడతానన్నాడు, మరి పరారీ, ఎక్కడున్నాడో తెలీదు.
అవును, పరారీ. అవును, ఎక్కడున్నాడో తెలియదు.
అంటే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం కూడా ఏంటి అంటే, ఇవాళ పేపర్లో చూసాం మనం, గన్నవరం సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కోట్లు అని చెప్పని ఇంకొక అతను అరెస్ట్ కావాల్సి ఉంది.
నిందితుడు.
ఈ మధ్య మోహన్ రంగా అనే అతను అరెస్ట్ అయ్యాడు.
అవును.
ఈ కొమ్మ కోటేశ్వరరావు అలియాస్ కొమ్మ కోట్లు అతను అరెస్ట్ కావాల్సి ఉంది. పోలీసులకి అతను నేపాల్లో ఉన్నట్టుగా సమాచారం అందిందంట. సరే, సమాచారం అందింది, ఏం చేయాలి? గుట్టు చప్పుడు కాకుండా దాన్ని ట్రాక్ చేసుకొని వెళ్ళి వాడిని పట్టుకురావాలి.
ఖచ్చితంగా అదే కదా, అదే ఆశ్చర్యం.
దాన్ని పేపర్లో వేపిస్తే అంటే ఏంటి? అరే బాబు, మీరు ఎక్కడున్నారో పోలీసులకి తెలిసిపోయిందిరా, మీరు పారాహుషారని చెప్పని వాళ్ళని అలర్ట్ చేయటమా ఇది?
తప్పించుకోండి, అంతే కదా.
అంటే ఈ పోలీసుల నుంచి ఈ కోవర్ట్ ఆపరేషన్ నడుస్తూ ఉందా? మీడియా దృష్టికి వస్తే మీడియా ప్రింట్ చేస్తుంది, దాన్ని ప్రచురించేస్తారు.
అవును, మీడియా తప్పటానికి కూడా లేదు.
మీడియాకి కనుక సమాచారం వస్తే మీడియా డెఫినెట్గా దాన్ని పబ్లిష్ చేస్తారు. మీడియాకి సమాచారం ఇస్తుంది ఎవరు? అంటే వాళ్ళని అలర్ట్ చేస్తుంది ఎవరు? ఖచ్చితంగా పోలీసుల్లో ఇంటి దొంగలు ఉన్నారు. లేదు అని అంటే వాళ్ళు వాళ్ళ మీద సర్వేలెన్స్ ఎందుకు పెట్టారు? వాళ్ళ ఫోన్లు ఎవరెవరితో మాట్లాడుతున్నారు అనేది నిఘా ఎందుకు పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్? ఖచ్చితంగా వీళ్ళు పరారీలో ఉంటున్నారు, చట్టానికి దొరకటం లేదు కాబట్టి వాళ్ళని పట్టుకోవాలనే ఉద్దేశంతో సర్వేలెన్స్ పెట్టారు. మరి ఆ సర్వేలెన్స్ లో వీళ్ళకి సమాచారం అందింది, అర్ధరాత్రి పూట ఫ్రెండ్స్ తోటి ఎక్కడి నుంచో మాట్లాడుతున్నారు అని చెప్పని దాన్ని ట్రాక్ చేస్తే నేపాల్లో ఉన్నట్టుగా నిర్ధారణ అయింది. నిర్ధారణ అయ్యి ఉన్నప్పుడు దాని పేపర్లో ఏంటి అంటే ఇక్కడ ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్ అని చెప్పని మీరు పోలీసులకు తెలిసిపోయిందిరా బాబు, మీరు ఇంకా దాక్కోండి, ఇంకా వేరే ప్లేస్లో ఎత్తుక్కోమని చెప్పని అలర్ట్ చేయడం కాదా ఇది?
ఖచ్చితంగా.
మరి ఈ విషయంలో మరి కన్సర్న్ ఆఫీసర్స్ ఎక్కడ ఈ లూప్ హోల్స్ ఉన్నాయి, ఈ సమాచారాన్ని లీక్ చేస్తున్నది ఎవరు? ఎందుకంటే మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి బయలుదేరిన ప్రతి సమాచారాన్ని కూడా ఆయనకు ముందుగానే సమాచారం అందించారంట.
అవును, గతంలో పేరు నాని విషయంలో కూడా అదే జరిగింది కదా.
పేర్ని నాని విషయంలో అదే జరిగింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో కూడా అదే జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అదుపులోకి తీసుకోవడానికి హైదరాబాద్ వస్తా, అతను డ్రైవర్ దొరుకుతాడు, అతని కారు దొరుకుద్ది, అతని ఫోన్లు దొరుకుద్ది, కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాత్రం దొరకడు.
సెల్ ఫోన్ దొరుకుద్ది.
ఎందుకు దొరకడు అని అంటే, సార్ ఇప్పుడే సార్ రైట్ టర్న్ తీసుకున్నాం సార్, మీ ఇంకో సేపు ఉంటే లెఫ్ట్ టర్న్ తీసుకుంటాం సార్ అని చెప్పని ఈ ముఠాల నుంచే వాళ్ళకి సమాచారం.
మళ్ళీ మళ్ళీ చేజింగులు చేస్తున్నట్టుగా వీడియోలు.
ఈ ముందు కారు వెనక కారు పెద్ద దూరంగా ఉండదు, కానీ పట్టుకోలేరు.
కాబట్టి ఏంటంటే ఇవాళ Ahmed Basha కూడా అతనికి అతనుగా రంజాన్ పండగ కోసం ఇంటికి రాబట్టి ఇంటికి వచ్చి మళ్ళీ తిరిగి దుబాయ్ వెళ్ళటానికి అతను ముంబై ఎయిర్పోర్ట్కి చేరుకొని ఉంటానా, లుకౌట్ నోటీస్ జారీ చేయటానా అతను అరెస్ట్ అయ్యాడు తప్ప పోలీస్ డిపార్ట్మెంట్ ఓడపొడిచింది అయితే ఇందులో ఏం లేదు.
ఎస్,
వాళ్ళు ఇది మా ఘనత అని చెప్పని చెప్పుకునే క్రెడిట్ కాకపోతే లుకౌట్ నోటీస్ జారీ చేయటం మాత్రం కొంచెం ఆ కన్సర్న్ విభాగాలను అలర్ట్ చేశారు.
గుడ్లో మెల్ల.
ఇతను మాకు అవసరము, ఇతని మీద కేసులు నమోదై ఉన్నాయి, ఇతను ఎయిర్పోర్ట్ నుంచి కనుక విదేశాలకి ప్రయాణించే ఆస్కారం ఉంటే అతను అడ్డుకోండి అని చెప్పని ఆ లుకౌట్ నోటీస్ జారీ చేసి మాత్రం కొంతవరకు అలర్ట్ చేయటం వల్ల కొంతవరకు మెరుగైన నిర్ణయం చేశారు తప్ప పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ కూడా ఇంటి దొంగలు ఉన్నారనేది మాత్రం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఎస్.
ఇవాళ ఉదయం నాకు పేపర్ చూడగానే అదే అర్థమైంది.